Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాహుల్ గాంధీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఒక చక్కటి ప్రజెంటేషన్ ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా, అలాగే కర్ణాటకలో ఎక్కడెక్కడ ఎన్నికల కమిషన్ ఏ విధంగా దాదాపు 49 లక్షల పైచిలకు ఓట్లు ఇది చేసింది, అంటే అవకతవకలు ఏం చేసింది అనే దాని మీద పాపం వారు చాలా పెద్ద స్పీచ్ ఒకటి ఇవ్వడం జరిగింది. ప్రజెంటేషన్ అంతా పెట్టి అందులో తండ్రి పేరు ఏంటి, లేదు కొడుకు పేరు ఏంటి, ఇవన్నీ కూడా ఎన్నికల కమిషన్ మనకంటూ ఒక ఆప్షన్ ఇస్తుంది. అంటే ఇది నేను ఒక లేమన్ గా నాకు కేవలం ఉన్నటువంటి ఒక సమాచారం, ఎందుకంటే నాకు ఓటర్ కార్డు ఉంది. ఆ ఓటర్ కార్డుని నేను ఆన్లైన్ లో ఏ విధంగా, ఎందుకంటే చదువుకున్నాను కాబట్టి ఆన్లైన్ లో ఏ విధంగా నేను అప్లై చేసుకున్నాను, అప్లై చేసుకుని నేను దాన్ని ఏ విధంగా పొందగలిగాను అనేటువంటి వివరాలు నాకు తెలుసు కాబట్టి. చదువుకుని వాళ్ళు ఉంటారు. ఈ ఓటర్ కార్డులో నమోదు చేసుకోవడానికి ఉండేటువంటి కార్యాలయాలు ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఏంటి దానికి ఉండేటువంటి ఫామ్స్ ఏంటి, అలాగే మార్పులు చేర్పులు వీటికి సంబంధించి ఏంటి, ఇలాగే ఎన్నో ఉంటాయి. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో నిన్న మనం మాట్లాడుకున్నట్టుగా, ఎందుకంటే వ్యవస్థలు ఏవి కూడా గంగిగోపాలలా లేవు. 100% నేనైతే దీన్ని బలంగా నమ్ముతాను. వ్యవస్థలు ఏవి కూడా 100కి 100% గంగిగోపాలలా లేవు. కడివేడు కరంపాలు అంటే గాడిద పాలు ఉంటే గంగిగోపాలు మిక్స్డ్ గా కనిపిస్తున్నాయి రెండు చోట్ల. అంటే మంచి చెడు రెండు ఉన్నట్టుగానే ఉంది తప్పితే నేను ఇక్కడ ఎవరిని మద్దతుగా లేను, ఎవరిని సపోర్ట్ చేయట్లేదు. కానీ ఈ అన్లాఫుల్ ప్రాక్టీసెస్ ఎవరైతే చేశారో ఈ ఎన్నికలకి సంబంధించి, ముఖ్యంగా ఈ ఓటర్ జాబితాకి సంబంధించి, అందులో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గతంలో జరిగినటువంటి ఎన్నికల సందర్భంగా ముఖ్యంగా చిత్తూరు కూడా కాదు, మన తిరుపతి ఉప ఎన్నిక, తిరుపతి ఎంపీ ఎన్నికకి సంబంధించి జరిగినటువంటి దాంట్లో ఏ విధంగా చేశారు అన్నటువంటి వివరాలు గుర్తుంటే ప్రజలందరికీ కూడా, అప్పుడు రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడారు, గతంలో ఏం జరిగిందంటే ఎగ్జాక్ట్ గా వైసీపీ ట్రాప్ లోనే రాహుల్ గాంధీ పడ్డారు, వైసీపీ స్ట్రాటజీ ఏదైతే ఉందో దాన్ని అమలు చేశారని చెప్తున్నారు. సో ఇందాక మనం ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి మాట్లాడుకున్నాం, ఎలాగ నమోదు చేసుకుంటాం ఏంటనేది. అంటే మన ఇళ్ల దగ్గరికి వస్తారు, వచ్చి ఎన్నికల సంఘం వారు ఎంతమంది ఉన్నారు జనాభా లెక్కలకు వచ్చినప్పుడు ఇది, లేదంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్కో ఇంకో చోటుకు వెళ్ళి ఈ సేవాకో ఎలక్షన్ కి ఓటర్ కార్డు కావాలని నమోదు చేయించుకునేటువంటి దానికి కూడా నోటిఫికేషన్లు ఇచ్చినప్పుడు మనం ఇచ్చేటువంటి డీటెయిల్స్ ని డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అక్కడ పనిచేసేటువంటి వాళ్ళు నమోదు చేయడంలో చేసేటువంటి పొరపాట్లు కొన్ని అయితే, కొంతమంది కావాలని చెప్పి ఇలాగా బోగస్ ఓట్లను పుట్టించడం కోసం చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఓడిపోయిన తర్వాత, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వీళ్ళు ఇంకా మాట్లాడతారు, అయ్య బాబు వీళ్ళు ఓడిపోయారంటే ఇంకేముంది, వాళ్ళు వచ్చేసారు, వాళ్ళు వచ్చేసారంటే వీళ్ళు ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు, లేదంటే మేధావి వర్గంలో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు ఎటు పడితే అటు, వాళ్ళకి ఎటు కావాలంటే అటు మాట్లాడడం. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఉండవల్లి గారు గురువే అని చెప్పుకోవచ్చు.
గురువే అని చెప్పుకోవచ్చు. తన ఏకలవ్య శిష్యుడు లేదంటే ఇంకోటి ఏదో ఒకటి పెట్టుకొని రాజగురువు లాగా మొత్తానికి ఆయన మాట్లాడేటువంటి మాటలు. ఇప్పుడు రాహుల్ గాంధీకి కూడా ఎలాగే ఉందంటే అదొక వృధా ప్రయత్నంగా మారిపోయిందని చెప్పడంలో ఎటువంటి పొరపాటు లేదేమో. దీని మీద ఎంతో మంది విశ్లేషకులు ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. అసలు ఇప్పుడు ఎందుకు రాహుల్ గాంధీ తీశాడు, ముందు పార్లమెంట్కి వెళ్ళి పార్లమెంట్ లో మాట్లాడాల్సినటువంటి సమస్యలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి కదా, వాటి మీద మాట్లాడచ్చు కదా అని. అయితే ఇక్కడ ఒక వీడియో మీకు చూపిస్తానండి.
దొంగ ఓట్లపై చేద్దాం ప్రజాస్వామ్య యుద్ధం. రెండేళ్ల క్రితం జరిగిన తిరుపతి ఉప ఎన్నిక సమయంలో తిరుపతి కార్పొరేషన్ కమిషనర్ గా, ఉప ఎన్నికకు ఈఆర్ఓగా పనిచేసిన ఐఏఎస్ అధికారి గిరీష 30,000కు పైగా దొంగ ఓట్లు వేయించడంలో వైసీపీ నేతలకు సహకరించి సస్పెండ్ అయ్యారు. దొంగ ఓట్లను సృష్టించడం అనే ప్రక్రియ అధికార వైసీపీ మొదట్లోనే ప్రారంభించింది అనడానికి ఇదే నిదర్శనం. మృతుల ఓట్లను జాబితాల్లోంచి తొలగించకపోవడం, డబ్లింగ్ అంటే ఒక వ్యక్తి పేరునే ఒకటికి మించి ఓట్లు ఉండటం, శాశ్వతంగా వలసపోయిన వారి ఓట్లను తొలగించకపోవడం, కనిపించని డోర్ నంబర్తో ఓట్లు చేర్పించడం, వైసీపీ ఓట్ల అక్రమాలు ఇలాంటివే. తెలుగుదేశం నేతలు అనేక ఫిర్యాదులు చేసిన తర్వాత ఓట్ల అక్రమాలను సరిదిద్దామంటూ ఆంధ్రప్రదేశ్ లో 2024 ఓటర్ల తుది జాబితాను కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. కానీ ఈ జాబితాలోనూ అవే తప్పులు పునరావృతమయ్యాయి. ఉదాహరణకు శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గంలో శిథిలమైన పోలీస్ క్వార్టర్ చిరునామాతో 250 ఓట్లు నమోదయ్యాయి. పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గంలో నిర్మాణంలో ఉన్న భవనం చిరునామాతో 33 ఓట్లు ఉన్నాయి. అనంతపురం అర్బన్ గుత్తి రోడ్డులో 9 మంది ఓటర్లకు ఒకే ఫోటో ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాంటి అవకతవకలు కోకొల్లలు. ఈ అక్రమాలన్నింటికీ వాలంటీర్ వ్యవస్థను దుర్వినియోగం చేస్తోంది వైసీపీ. టీడీపీ సానుభూతి పరుల ఓట్లు ఓటర్ల జాబితాలో ఉండకూడదు అని బహిరంగంగా చెప్పిన వైసీపీ నేతలు
మన ఓట్లు అనుకుంటే ఓకే, మనం కాదనుకుంటే జస్ట్ రైజ్. మన ఓట్లు కాదు, మన ఓట్లు కాదంటే మన కేసులు కావు. మన అపోజిట్ నాయకులు చుట్టాలు బంధువులు వాళ్ళు పిలిస్తే వస్తారు, మనం పిలిస్తే రారనుకో. You raise.
మనం కోఆర్డినేషన్ చేసుకొని ఆ బిఎల్ఓ తోటి మనం పిలిపించుకొని మాట్లాడి కోఆర్డినేషన్ చేసుకుని ప్రతి ఒక్క ఇంటి కూడా అటువంటి ఏమైనా ఉంటే తీసేయటమా, పాస్ చేయటమా, అవన్నీ కూడా చేసుకోవాలి మీద.
సీదిరి అప్పలరాజు, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి వంటి వాళ్లపై ఎన్నికల అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వైసీపీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పేరున 3 ఓట్లు ఉన్న చర్యలు శూన్యం. 2024 ఓటర్ల తుది జాబితాలో మచ్చుకు 25,820 ఓట్లను పరిశీలిస్తే వాటిలో 1,262 ఓట్లు అక్రమమైనవే అని తేలింది. అంటే 4.88% అన్నమాట. ఇదే జగన్ రెడ్డి కుట్ర. తనకు ఓటమి తప్పదని తెలిసిన జగన్ ఇలాంటి అక్రమాలతో గట్టెక్కాలనుకున్నాడు.
అనుకుంటున్నాడు. జనం తలరాతను మార్చే ఓటుతోనే తాను అనుకున్న రాతను జనం నుదుటిన బలవంతంగా రాస్తున్నాడు. ప్రజలారా, అందుకే అప్రమత్తంగా ఉండండి. ఓటర్ల జాబితాలో మీ ఓటు ఉందో లేదో చూసుకోండి. ఓటు గల్లంతైతే ఫిర్యాదు చేయండి. వెంటనే మీ ఓటు కోసం దరఖాస్తు చేసుకోండి. మీ దృష్టికి వచ్చిన ఓటు అక్రమాలపై పోరాడండి.
సో అలాగా జరిగింది. చూసారుగా అప్పట్లో ఉన్నటువంటి మాజీ, ఇప్పుడు మాజీ మంత్రి, అప్పటి మంత్రి సీదిరి అప్పలరాజు మాట్లాడినటువంటి మాటలు, రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి మాట్లాడిన మాటలు, అలాగే తిరుపతిలో బస్సుల్లో ఆ రోజు ఉప ఎన్నికకి సంబంధించి ఎక్కడి నుంచి వచ్చారు, ఏ విధంగా వేరే వేరే నియోజకవర్గాల నుంచి వచ్చి ఆ రోజు మీడియా కంట పడ్డారు, మీడియా కంట పడిన తర్వాత ఏ విధంగా పారిపోయారు. పైగా సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు గతంలో మనం చూసినప్పుడు, మా ఓటర్లు మాకున్నారు, మా ఓటర్లు వేరే, వాళ్ళు మా ఓటర్లు కాదు, ఇలాగా ఉందన్నమాట పరిస్థితి. అంటే ఇప్పుడు కూటమికి ఓట్లేసిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఓటర్లు కాదు, వారు వేరే ఉంటారు. ఆ మాయమైపోయినటువంటి వాళ్ళు 0, డోర్ నెంబర్ 0 లేదంటే డోర్ నెంబర్ 1 పర్టికులర్ గా ఇలా పెట్టుకొని ఎన్ని వేల ఓట్లు, ఎన్ని లక్షల ఓట్లు ఇలా దుర్వినియోగం చేశారో ఇలాగే అనేక చోట్ల జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రాహుల్ గాంధీని నేను అభినందిస్తాను, ఆయన తీసుకొచ్చి ఇగో ఇలా ఉంది, ఇలా పోరాటం చేస్తున్నాను అన్నాడు. అక్కడి వరకు కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, నేను ఆయన్ని తప్పుపట్టను. అయితే వాళ్ళ అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో, వాళ్ళకే తెలియకుండా ఓటర్ల జాబితా ఇదైపోతుందా అంటే ఏమనంటే బీజేపీ కమ్ముడిపోయింది ఎన్నికల కమిషన్. మరి కాంగ్రెస్ పార్టీ వరుసగా 2 సార్లు అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు ఎన్ని స్కాములు జరిగాయి, ఎన్ని బయటకు వచ్చాయి, వచ్చినప్పుడు రెండోసారి నిజంగానే అసలు ఓడిపోతుంది అన్నటువంటి పరిస్థితి అన్నప్పుడు అప్పుడు కూడా ఎన్నికల కమిషన్ ఈ విధంగానే మేనేజ్ చేశారా? అంటే లేదు, వాళ్ళు 10 ఏళ్ళు మనం ఉన్నాము, 10 ఏళ్ళు బీజేపీకి ఇచ్చారు, ఈసారి ఖచ్చితంగా మనమే గెలుస్తామన్న ఒక ఊహాగానంతో ఏమన్నా ఇదైందా? కానీ ఇక్కడ రాహుల్ గాంధీ గమనించినటువంటిది ఏంటంటే మనం ఎన్ని గెలిచాము అన్నటువంటి పాయింట్ దగ్గరికి వచ్చినప్పుడు గతంతో పోలిస్తే ఎన్ని సీట్లు మనకు వచ్చాయి, బీజేపీకి ఎంత తగ్గాయి అన్నది ఆలోచించినప్పుడు ఓట్లు ఎవరికి బదలాయింపైంది అనేది అక్కడ ఒక లాజిక్ అనేది అర్థమవుతుంది 100%. ఏమనంటే ఏదో ఒక రాష్ట్రానికి ముందు ఎన్నికలకి జరుగుతున్నాయి కాబట్టి దానికంటే ముందు ఎన్నికల కమిషన్ కొలుడైపోతుంది, ఇలా చేసేస్తుంది అంటే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకే. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో లేదు కాబట్టి ఎన్నికల కమిషన్ చెడ్డదైపోయింది, బీజేపీ ప్రతిపక్షంలో ఉంటే వాళ్ళకి అయిపోతుందేమో. ఇలా ఎవరు పడితే వాళ్ళు వ్యవస్థల మీద పడి మీ రాజకీయ నాయకులు చేసేటువంటి దానికి ప్రజలు నవ్వుకుంటున్నారు. బట్ ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి, ఇలాంటి అక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. సరే, ఇక ఈవీఎం ట్యాంపరింగ్ కి సంబంధించి రాహుల్ గాంధీకి ఫోకస్ లేదు, కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఫోకస్ మాత్రం చాలా బలంగా చాలా గట్టిగానే ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరి దానికి సంబంధించి కూడా ఒక వీడియో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాట్లాడినటువంటిది మనం ఒక్కసారి వినేస్తే చూసేస్తే సరిపోతుంది కదా. యా, ఇక్కడ ఇంకొకటి వీడియో బయటపడిందండి. ఏంటంటే Tirupati by election, sorry Tirupati MP election టైంలో మన సిఆర్పిఎఫ్ బలగాలు ఎవరైతే ఉన్నారో ఎన్నికల విధులు నిర్వర్తించడానికి వచ్చిన వాళ్ళు దొంగ ఓట్లు వేసినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ అన్నమాట ఇది. అంటే ఒంగోలులో చీరాల దగ్గర పోలీసులు గంజాయి బ్యాచ్ కి ఏదైతే ట్రీట్మెంట్ ఇచ్చారో, మీరు చేసే తప్పు, ఇలాంటి అఘాయిత్యాలు చేయకూడదు అని చెప్పి అన్నారు చూసారా, అలాగా ఈ దొంగ ఓట్లు వేయడం అనేది కూడా తప్పేరా అని చెప్పి మన సిఆర్పిఎఫ్ వాళ్ళు ఇచ్చినటువంటిది. తరువాత ఇక ఈ ఈవీఎంలకి సంబంధించి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలను కూడా మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే ఒక క్లారిటీ అనేది పూర్తి స్థాయిలో వచ్చేస్తుంది.
అప్పుడు ఇదే ఈవీఎంలు, ఇదే వీవీప్యాట్. ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే ఏమన్నా అన్ని బాగున్నాయి. వీవీప్యాట్ ప్రమాణంగా ఉన్నాయి, ఈవీఎంలు ప్రమాణంగా ఉన్నాయి. మరి ఇదే ఈవీఎంలు జనరల్ ఎలక్షన్స్ 3 నెలల ముందు రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ 3 రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇంక్లూడింగ్ కర్ణాటకలో కూడా 4 రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, బీజేపీ ఓడిపోయింది. 3 ఎలక్షన్, 4 ఎలక్షన్లు ఎన్నికలకు జనరల్ ఎలక్షన్స్ 3 నెలల ముందు. మన అప్పుడు ఇవే ఈవీఎంలే కదా, అప్పుడు ఇదే ఈవీఎంలు, ఇదే వీవీప్యాట్.
అంతేగా.
ఆయనకు అనుకూలంగా తీర్పు వస్తే.
సో జగన్మోహన్ రెడ్డి చెప్పేశారుగా. సో ఇవి పట్టుకొని అంటే వీళ్ళు చెప్పేటువంటి ఇల్లాజికల్ థింగ్స్ ఇవన్నీ కూడా పట్టుకొని రాహుల్ గాంధీ అనవసరంగా ప్రయాస పడుతున్నారేమో అనేటువంటి ఒక అభిప్రాయాన్ని చాలా మంది వ్యక్తపరుస్తున్నారండి. నా వరకు అయితే, ఎందుకంటే ఆయన మాట్లాడినటువంటి పాయింట్లు ఇవన్నీ కూడా చూసినప్పుడు సో చాలా క్లియర్ గా ఇదంతా కూడా. అంటే ఇప్పుడు రాహుల్ గాంధీని వైసీపీ వాళ్ళు ఫాలో అవుతున్నారు, రాహుల్ గాంధీని వైసీపీ వాళ్ళు ఫాలో అవుతున్నారు. బేసిక్ గా ఏంటంటే అదిగో రాహుల్ గాంధీ కూడా చూసారా, ఓటర్ల అక్రమ జాబితాకు సంబంధించి లేదంటే అక్రమ ఓట్లకు సంబంధించి ఎలా పోరాడుతున్నాడో, మేము ఈవీఎంల మీద పోరాడుతున్నాం అని చెప్పి. సో రెండింటికి మూలం ఎక్కడ ఉందా అంటే వీళ్ళ దగ్గరే ఉంది తప్పితే ఇంకొక చోట లేదు అనేది మాత్రం సుస్పష్టం. అయితే నేను మళ్ళీ ఇందాక చెప్పినట్టు చెప్తున్నా, ఇక్కడ నేను ఒక పార్టీకో లేదంటే ఒక కూటమికో లేదంటే మిగతా వాళ్ళకు మద్దతుగా ఉండి మిగతా వాళ్ళందరినీ అంటే అధికారానికి మద్దతు ఇస్తూ విపక్షాలని తొక్కేస్తూ నేనేమి ఇక్కడ కామెంట్ చేయలేదండి. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ వ్యవస్థలకు సంబంధించి ఈ రాజకీయ నాయకులే అధికారం మాత్రమే పరమావధి, అధికారం ఉంటేనే మా అధికారం కోసం మేము ఏదైనా చేస్తాం అనేటువంటి స్థాయిలో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఇది వాస్తవం. అలాగే ఎన్నికల అక్రమాలు, ముఖ్యంగా ఈ దొంగ ఓట్లు లేదంటే బ్యాలెట్ పేపర్ ఇచ్చారనుకోండి, మనం మాట్లాడుకున్నాం కదా రిగ్గింగ్ ఎలా చేస్తారనేది. ఈవీఎంలైనా బ్యాలెట్ పేపర్ అయినా ఒకటే సిద్ధాంతం, స్థాన బలిమి. ఇది ప్రజలకి తెలుసు, ప్రజలకి తెలుసు. 75 సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చింది వచ్చింది అనుకుంటున్నాం. స్వాతంత్రం ప్రజలకు వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ ఈ రాజకీయ నాయకులు అధికారం కోసం పాకులాడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా స్వాతంత్రం వచ్చింది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.